హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఈరోజు వచ్చేసి పచ్చి కొబ్బరితో పచ్చడి అనేది చేస్తున్నాను. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. అన్నం లేకైనా, దోశలేకైనా, చపాతీలేకైనా, సంగట్లేకైనా, ఆఖరికి బిర్యానీ లేకైనా చాలా బాగుంటుంది ఈ పచ్చడి అనేది. ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు అనేది చాలా వరకు రీచ్ అవుతాయి. పచ్చడి అనేది పచ్చిమిరపకాయ, ఓన్లీ పచ్చిదే, పచ్చిమిరపకాయలు, చింతపండు, పచ్చి కొబ్బరి, ఒక టెంకాయ మొత్తం వేసేసినాను. వేసేసి బాగా మిక్సీ కొట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పనాయం పెట్టి ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడెక్కినాక తిరగబాత గింజలన్నీ వేసేసి, తర్వాత వచ్చేసి ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయ, కరివేపాకు, మిరపకాయ అన్నీ వేసి బాగా ఎంచుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు, బ్రౌన్ కలరు. ఆ తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పచ్చడి అనేది దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. టమోటాలు కూడా వేయాలి. టమోటాలు బాగా వేగినాక టమోటాలు అనేది కట్ చేసుకొని 2 టమోటాలు వేసాను, మీడియం సైజులోటి. అవి సన్నగా కట్ చేసుకొని తిరువాతలు అనేది వేసుకుంటున్నాను. ఇది త్వరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ అనేది వేయాలి. కొద్దిగా సాల్ట్ పసుపు వేసినామంటే తొందరగా అనేది మగ్గుతాయి. మంచి జ్యూసీ జ్యూసీగా ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ టమోటాలు ఇవన్నీ తిరగబాతలు బాగా కలుపుకొని మెత్తబడేంత వరకు బాగా కలపాలి. ఈ మెత్తబడడానికి కొంచెం టైం పడుతుంది, ఒక 5-10 నిమిషాలు. ఈలోగా మనం పక్కన బెండకాయ ఫ్రై అనేది చేస్తున్నాను, దానికి రెడీ చేసుకుందామని చూస్తా. రేపు పెడతా వీడియో. ఈరోజు మాత్రం కొబ్బరి పచ్చడి అనేది పెడుతున్నాను. అయిపోయింది. మిక్సీ కూడా కొట్టేసుకున్నాను కొబ్బరి అనేది. టమోటాలు కూడా బాగా మగ్గిపోయినాయి, ఎగిపోయినాయి. ఇప్పుడు ఈ పచ్చడి అనేది తిరగబాతలో వేసేసి బాగా ఆ పచ్చి వాసన, మనం ఆల్రెడీ అన్నీ పచ్చిగా కొట్టున్నాం కాబట్టి పచ్చి వాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. కాసేపు ఒక 5-10 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఎలా చేశాననేది కొంచెం కామెంట్ పెట్టండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబర్ చేయండి. నేను పెట్టే వీడియోలు అనేది చాలా వరకు రీచ్ అవుతాయి. ఈ బాగా కలుపుకున్నాక ఏదన్నా మిక్సీ గిన్నెలో అడుగు బుడుగు అనేది కొద్దిగా నీళ్ళు అనేసి కలుపుకొని, ఈ పెను చిన్నది, పచ్చడి ఎక్కువగా ఉండి ఫుల్ అయిపోయింది అది, కానీ మధ్య మధ్య చిన్నగా మీడియం మంట పెట్టేసి చిన్నగా కలుపుకోవాలి. ఒక 5-10 నిమిషాలు ఉడికేసినాక ఇలా అయిపోయింది. కొత్తిమీర ఉంటే కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర లేదు కాబట్టి నేను ఇలాగే ఆఫ్ చేస్తున్నాను స్టవ్. అయిపోయింది పచ్చడి. అన్నం లేకైనా, సంగటి లేకైనా, చపాతీకైనా, దేనికైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే, మరి ఎలా ఉన్నాయో నా వంటలు కామెంట్ పెట్టండి. Okay, bye.